Hi hello నమస్తే, welcome to my channel. Zee తెలుగులో ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి సంక్రాంతి అల్లుళ్ళు అనే ప్రోగ్రాం అయితే వస్తుందండి. ఇక మీరంతా కూడా హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఇక సండే అంటే ఫండే కదా. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఈ ప్రోగ్రామ్ని అయితే చూడండి. ఎందుకంటే ఈసారి వచ్చే వాళ్ళంతా కూడా మనందరికీ ఇష్టమైన చాలామంది కంటెస్టెంట్స్ అయితే వస్తున్నారు. అలాగే సుధీర్ గారు అలాగే ప్రదీప్ వీళ్ళిద్దరూ కలిసి యాంకరింగ్ చేస్తే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో చూస్తున్నారు కదా. ఇక నార్మల్గానే సుధీర్ గారిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. సో ఆయన సింప్లిసిటీ అనేది నిజంగా చాలా మందికి నచ్చే విషయం. ఇక ఎవరితోనైనా అది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఎవరైనా ఆయనతో ఫ్రీగా మాట్లాడే అటువంటి స్వతంత్రాన్ని ఇచ్చేశారు. సో ఎక్కడ ఏది ఫీల్ అవ్వకుండా చాలా జోవియల్గా చాలా జెన్యూన్ పర్సనాలిటీతో నిజంగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకే ఇంతమంది అభిమానాన్ని పొందుకున్నారేమో. ఇక ప్రదీప్ గారు కూడా చాలా అంటే చాలా మంచి వ్యక్తి. అలాగే చాలా బాగా జోవియల్గా ఉంటారు. అలాగే మంచి సెటైర్లు వేస్తారు. సో వీళ్ళిద్దరూ కలిసి యాంకరింగ్ చేస్తుంటే సూపర్గా అనిపిస్తుంది. ఇక దీంతో పాటు రోజా గారు అలాగే మన శేఖర్ మాస్టర్ వీళ్ళిద్దరు కూడా మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. వీళ్ళిద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఎప్పుడు కూడా జెన్యూన్ మంచి బాండింగ్ అయితే వీళ్ళది కొనసాగుతూ ఉంటుంది. ఇక వీళ్ళ మధ్య పోటీలు కూడా అలాగే ఉండబోతున్నాయి. ఇక కావ్య గారి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అది సుధీర్ గారితో, ఇక యష్మి గారి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. ఇక చాలా మంది ఆర్టిస్టులు కూడా మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అయితే అదరగొట్టబోతున్నారు. ఇక రవితేజ గారు అయితే ఆయన సినిమా ప్రమోషన్ కోసం ప్రతి ఛానల్కి వెళ్ళిపోతున్నారు. ఇక ఆ సినిమా కూడా సక్సెస్ఫుల్గా చక్కగా అది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచి హిట్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము. సో ఇప్పుడైతే చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మరి ఏ సినిమా హిట్టో ఏ సినిమా ఫట్టో మనకైతే తెలీదు. బట్ ఓవరాల్గా వీళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, గేమ్స్, అలాగే ఫన్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. వీటన్నిటిని మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ సండేని హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సాయంత్రం ఆరు గంటలకి జీ తెలుగులో ఈ ప్రోగ్రామ్ అయితే వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసిన తర్వాత ఎవరి డ్యాన్స్ ఏది బాగుందో కమెంట్ అయితే చేసేసేయండి. Thank you so much for watching. Thank you once again. Happy Sunday.